నీకు ఇది తెలుసా, పిల్లోడికి చదువుకోకపోయినా పర్వాలేదు, కానీ క్రమశిక్షణ మాత్రం ఖచ్చితంగా నేర్పించాలి.
ఎందుకన్నా?
వారు వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి చదువుతారు, కానీ సమయానికి స్కూల్కి రావటం, పాఠాలు శ్రద్ధగా వినటం, పాఠాలు చెప్తున్నప్పుడు పక్కవాడితో మాట్లాడకుండా ఇచ్చిన హోంవర్క్ని శ్రద్ధగా చేయటం లాంటి క్రమశిక్షణ నేర్పిస్తే వారు జీవితంలో ఖచ్చితంగా ప్రయోజకులు అవుతారు. జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించిన ఎందరో మహామహులు పెద్దగా చదువుకున్న వాళ్ళేం కాదు, అయినప్పటికీ కూడా వారి జీవితంలో ఖచ్చితమైన క్రమశిక్షణ ఉంది. ఈ క్రమశిక్షణ జీవితంలో లేకపోతే పొందుకున్న జ్ఞానాన్ని అంతా వక్ర మార్గంలో వినియోగించేటువంటి అవకాశం ఉంది.
మ్మ్, నిజమే అన్నా.
అలాగే మందిరాల్లో కూడా కొంతమంది నేను ఎన్నిసార్లు బైబిల్ చదివానో తెలుసా, నేను ఎంత ఉపవాసం ఉంటానో తెలుసా, ఎంత ప్రార్థన చేస్తానో తెలుసా అని అంటారే. కానీ మనలో చాలామంది ప్రారంభ ప్రార్థనకు ముందుగా మందిరానికి రావటం కష్టం, శ్రద్ధగా వాక్యాన్ని వినటం కష్టం, ఇచ్చిన పనిని తుదముట్టించటం కష్టం. క్రమశిక్షణ లేకుండా మీరు చేసేటువంటి భక్తంతా వ్యర్థమే. క్రమము కానిదే అక్రమం కదా. యేసు ప్రభు ఒక సమూహంతో అంటున్నాడు, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుంచి తొలగిపోండి, నేను మిమ్మల్ని ఎరుగను అని. దేవుడు విధించిన క్రమాన్ని పాటించలేని వాడు ఎంత భక్తి చేస్తే ఏంటి ప్రయోజనం? దీనికి నువ్వేమంటావు?
నేనేమంటానన్నా, సంఘం దీని గురించి ఆలోచించాలంటాను.